అందరికీ నమస్కారం. patriji ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ patriji దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో patriji ధ్యాన మహాయాగం జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మీర్పేట నుండి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాధవి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు మాధవి. నేను 2007లో ధ్యానంలోకి రావడం జరిగింది. మా వారి ద్వారా. మా శ్రీవారు ఫస్ట్ 2006లో వచ్చారు. ఆయన వచ్చిన 3 మంత్స్‌కు నేను రావడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూగా మా పిల్లలు, అప్పుడు మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, 3 ఇయర్స్, 2.5 వాళ్ళు. అసలు వాళ్ళకు ఏమీ తెలియదు అప్పుడు. మాతో పాటు వాళ్ళు, మేము ధ్యానంలో కూర్చుంటే వాళ్ళు కూడా కూర్చునేవాళ్ళు చిన్నప్పటి నుంచి. అట్లా మేము 2007లోకి నేను ధ్యానంలోకి రావడం.
సో ధ్యానం ద్వారా మీలో వచ్చిన మార్పు ఏంటి మేడం?
ధ్యానంలో రాకముందు నాకు కొంచెం ఏదైనా పని చేసినా అలసిపోయి జ్వరం వచ్చేది 10 డేస్కి ఒకసారి. అట్లా వస్తూ బాగా కొంచెం ఏ పని చేసినా సిక్ అయ్యేదాన్ని తొందరగా. ఇంకోటి ఎవరన్నా ఏదన్నా ఒక మాట అన్నా తొందరగా ఇదైపోయి మెంటల్గా ఇదయ్యి కొంచెం హెడేక్ అట్లా ఉండేది. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏది లేదు, హెడేక్ తగ్గింది. ఎంత పని చేసుకున్నా అసలు అది పని చేసినట్లు అనిపించదు. ఏదో ఆడుతూ పాడుతూ పని చేసినా ఇది నేనే చేశానా ఇంతసేపు అన్నట్టు అట్లా పనులు చేసుకోవడం. హెల్త్ పరంగా ఎలాంటిది లేదు, మనం ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటున్నాం. అట్లా ధ్యానంలోకి వచ్చిన తర్వాత అంత హ్యాపీగా ఉన్నాం.
అప్పుడు చిన్నదానికి బాధపడే వాళ్ళు అన్నారు కదా, ఇప్పుడు ఆ బాధ పోయిందా ధ్యానంలోకి వచ్చిన తర్వాత?
చిన్నది లేదు. ఇప్పుడు ఎవరేమన్నా ఓకే, వాళ్ళ ద్వారా మనం అదేదో నేర్చుకుంటున్నాం. ఇంతకుముందు అలా ఉండేది కాదు. ఏదైనా అంటే అప్సెట్ అయ్యి ఏడ్చేదాన్ని అసలు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా అన్నా కూడా ఏం లేదు, ఓహో ఏదో నేర్చుకోవాలి వాళ్ళ ద్వారా, అది ఏదో నేను నేర్చుకున్నందుకే వాళ్ళు ఏదో అన్నారు అనేసి అలా పాజిటివ్గా తీసుకుంటున్నా ఇప్పుడు.
ఓకే.
అట్లా హ్యాపీగా ఉంటున్నా.
సో శాకాహారిగా ఎప్పుడు మారారు మేడం?
శాకాహారిగా నేను 2007 ధ్యానంలోకి వచ్చిన ఒక 2 మంత్స్ పట్టింది నాకు రావడానికి. అది మా వారు చెప్తుంటే ఎప్పుడు తింటూ ఉంటాము, నాకు అది బాగా ఇష్టం అప్పట్లో.
ఓకే.
అది రోజు పెట్టిన అట్లా తినేవాళ్ళం. అట్లా ఇష్టం ఉండి మా వారితో గొడవ అయ్యేది. నేను తింటాను అంటే ఇంకా తను వద్దు చేయంటే 2007లో నేనైతే ఏం చెప్పానంటే, నేను పత్రి సార్ను పత్రి మేడంను ఇద్దరిని ఒక దగ్గర ఎప్పుడైతే చూస్తానో నేను అప్పుడు మాంసాహారం మానేస్తాను చెప్పాను.
ఓకే.
అయితే అప్పట్లో సారు మేడం చాలా తక్కువ కలవడం, ఇద్దరు ఒక దగ్గర, సార్ ఒక దగ్గర మేడం ఒక దగ్గర ఉండేవాళ్ళు. అలా ఒకరోజు పైమ ప్రదీప్ మన మెహదీపట్నంలో ఏదో ప్రోగ్రామ్ చేశారు. సారు మేడము ఇద్దరు వచ్చారు ఆ రోజు ఈవినింగ్ టైంలో అయింది ప్రోగ్రామ్ అది.
ఓకే.
సరే మా వారికి అది మెసేజ్ చూసి, ఓహో ఇద్దరు వస్తున్నారు కదా, సరే మా మిస్సెస్ని తీసుకెళ్తే చెప్పింది కదా ఒక మాట అనేసి తీసుకెళ్లారు. అక్కడ వెళ్ళి ఆ మేడం సార్ చూసి అప్పుడు అనుకున్నాను, ఈ రోజు నుంచి నేను తుది శ్వాస విడిచే వరకు శాకాహారిగా ఉంటానని అక్కడ అనుకొని అప్పటి నుంచి 2007 అప్పటి నుంచి శాకాహారిగా ఉన్నాను మేడం నేను.
నుండి శాకాహారిగా ఉన్నారు. సో పిరమిడ్ ఏమైనా కట్టుకున్నారా మేడం?
కట్టుకున్నాం మేడం. 2010లో 10x10 pyramid కట్టుకున్నాము. మా ఇంటి పైన పిరమిడ్ కట్టుకున్నాము.
ఇంటి మీద పిరమిడ్,
మా అత్తవారు మా అంటే మా పుట్టిన ఊరు, మా అత్తవార్ల ఊరు అంటే మనం చదువుకునే స్కూలు, మనం పుట్టిన అంటే ఏదైనా ఒక రుణం తీర్చుకోవాలంటే ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చినందుకు ఇది సేఫ్ కొంచెం. అరే మన ఊరికి ఒక పిరమిడ్ కట్టిస్తే మనకంటూ ఒక ఇదిగా ఉంటుంది అన్నట్టు మా అత్తవారి ఊర్లో ఒక పిరమిడ్, మా పుట్టింటి వారు కూడా ఒక పిరమిడ్ ఇట్లా అట్లా పిరమిడ్ కట్టుకున్నాము.
అలా పిరమిడ్ కట్టుకున్నారు. ఓకే. సో మరి మీరు అటెండ్ అయిన మొట్టమొదటి యజ్ఞమైన యాగమైన ఏంటి మేడం?
ఫస్ట్ శ్రీశైలం మహాధ్యానం యజ్ఞం.
ఓకే.
శ్రీశైలం ఫస్ట్లో అప్పుడు 2007లో వచ్చినాం కాబట్టి అక్కడ అప్పుడు జరిగింది. అక్కడ శ్రీశైలం మహాధ్యానం అప్పుడు 7 డేసే ఉండే మేడం.
ఎన్ని రోజులు జరిగింది అక్కడ? ఓకే.
మేము 5 డేస్ ఉన్నాము అక్కడ యజ్ఞంలో.
ఓకే.
చాలా బాగా అనిపించింది అసలు అక్కడ. చాలా అంటే ఫస్ట్ టైము వెళ్ళడము, విన్నాము కానీ ఇట్లా అంతకుముందు అయినాయి అంటే కానీ మాకు ధ్యానంకి వచ్చినందుకు అది ఫస్ట్ యజ్ఞం అయింది కాబట్టి అక్కడికి వచ్చాము. చాలా హ్యాపీగా చాలా ఇదిగా ఉండేది అసలు స్టార్టింగ్ వెళ్ళాము అప్పుడు.
సో శివుడు అంటేనే ధ్యానానికి ప్రతీక.
ధ్యానాలు
అలాంటి ఆయన సన్నిధిలో patriji ధ్యాన మహా యజ్ఞం పెట్టారు.
యజ్ఞం
మరి ఆ 7 రోజులు మీరు పాల్గొన్నారు, సారు సమక్షంలో ధ్యానం చేశారు, మీకేమనిపించింది?
ఇప్పుడు స్టార్టింగ్ కదా మన ఎక్స్పీరియన్స్లో అనేది ఏం లేదు. కాకపోతే చాలా బాగా పీస్ఫుల్గా అప్పుడు మామూలుగా ధ్యానంలోకి రాకముందు ఎలా, దీనిలోకి వచ్చినాక ప్రశాంతత అన్నట్టు. అసలు ఆ 5 డేస్ ఉంటే అసలు ఇల్లు ఊరు అదొక ప్రపంచంలాగా అన్నీ మర్చిపోయి హ్యాపీ, అదొక లోకంలాగా అలా ఉన్నాం.
అదొక లోకంలాగా అనిపించే.
అసలు 5 డేస్ అయిపోయిందా, మనం వచ్చింది నిన్నే కదా అన్నట్టు అంత ఇదిగా మంచిగా అనిపించింది. అట్లా
సో అప్పుడు ఏమేమి ఉండేవి మేడం ధ్యానంతో పాటు? అప్పుడు ఏమేమి కార్యక్రమాలు ఉండేవి? పత్రి సార్ స్టేజ్ మీద ఎంతసేపు ఉండేవాళ్ళు?
మా
ఏం మాట్లాడేవాళ్ళు? సీనియర్స్ని పిలిచేవాళ్ళ?
3 అవర్స్ మెడిటేషన్ ఉండేది మేడం.
ఓకే.
ఇప్పుడు మాస్టర్లు మెసేజ్లు చెప్పే సార్ మెసేజ్ చెప్పేవారు, మాస్టర్లే ఉండేది. ఇప్పుడు కూడా ఈవినింగ్ టైంలో ప్రోగ్రామ్స్, పిల్లలే భరతనాట్యాలంట, స్పీచ్లు అప్పుడు కూడా ఉండే. అక్కడ చూశాను. అప్పటి నుంచి కంటిన్యూగా యజ్ఞాలు ఇప్పుడు యాగాల వరకు కంటిన్యూగా ఏది మిస్ కాకుండా ప్రతిదానికి వస్తాం డిసెంబర్లో.
సో మరి అందరూ చెప్తున్నారు ఇప్పటివరకు ఇంటర్వ్యూస్ చెప్తున్నప్పుడు, అక్కడ తీసుకున్న ఆ ఎనర్జీ మాకు సంవత్సరం అంతా ఉంటుంది, మేము అంత యాక్టివ్గా ఉంటాము, అంత యాక్టివ్గా పనులు చేసుకుంటామని చెప్తున్నారు. సో అలా మీరు ఏదైనా యజ్ఞంలో యాగంలో పాల్గొన్నప్పుడు ఆ 11 రోజులు ఉన్నప్పుడు మీరు పొందిన అనుభవము, అనుభూతి వచ్చిన తర్వాత మీరు ఎలా ఉన్నారు? ఆ తీసుకొచ్చిన ఎనర్జీ మీ ధ్యాన ప్రచారంకో లేకపోతే మీకు దేనికి ఉపయోగపడింది?
ధ్యానమా యాగం నుంచి వచ్చిన తర్వాత ఫుల్ ఎనర్జీ ఉంటుంది మేడం. అది ఒక 2-3 మంత్స్ అది అట్లాగే అంటే కంటిన్యూగా పనులు చేసుకుంటూ చెప్పడము, అందరినీ రమ్మని చెప్పడము, ఆ ఎనర్జీ అది పొందుతూనే కానీ చెప్పలేము. ఇప్పుడు నేను పొందిన కాబట్టి నేను చెప్పగలను, అనుభూతి
అనుభూతి మీరు పొందితే మీకు అర్థమైంది.
అర్థమైంది. అది వేరే వాళ్ళకి చెప్తే అర్థం కాదు, వాళ్ళు కూడా వచ్చి పొందుతూనే కానీ అర్థమవుతుంది. మాకైతే ఫుల్ ఆ ఎనర్జీ మాత్రం మళ్ళీ డిసెంబర్ ఎప్పుడు వస్తుందా అన్నంత వరకు మా ఎనర్జీ అట్లా ఉంటుంది. అట్లా సేవలు చేయడము, అట్లా ఆ ఎనర్జీ వలన ఇవన్నీ చేస్తూ ఉంటాం మళ్ళీ డిసెంబర్ వచ్చే వరకు కార్యక్రమాలు.
సో మీరు మరి ఇప్పుడు patriji ధ్యాన మహాయాగం జరుగుతూ ఉంది, ఇంతకుముందు కూడా 2 years నుండి జరుగుతూ ఉంది కదా మేడం, మీరు ఏ సేవ చేస్తున్నారు? మొట్టమొదటిగా మీరు చేసిన సేవ ఏంటి?
ఫస్ట్లో ఫస్ట్ ధ్యానమ యజ్ఞంలో అన్నదానము, ఇక్కడ యాగాలు కూడా కొన్ని రోజులు అన్నదానం కానీ వడ్డించేవాళ్ళం. ఒక 2-3 ఇయర్స్ అవుతుంది మేడం. ఇప్పుడు క్యాష్ కౌంటర్లోనే ఉంటాను సేవ్ అక్కడ క్యాష్.
ఓకే. సో మరి అన్నదానంలో అంటే లక్షలాది మంది వస్తారు అని చెప్తున్నారు. అంతమందికి వడ్డించినప్పుడు మీకు ఏమనిపించేది?
హ్యాపీగా ఎంత వడ్డిస్తుంటే అంత ఎనర్జీ, అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అసలు టైం 4
ఎందుకంటే అంతసేపు నిలబడాలి, మరి అన్ని గంటలు నిలబడాలి, హ్యాండ్ పనిచేస్తూనే ఉండాలి కదా.
ఉన్నా కూడా అసలు ఆ ఫీలింగ్ మనం నిల్చొని చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉండదు. ఒక్కొక్కసారి 4, 5 అవుతుంటుంది, ఇంకా జనాలు వస్తుంటారు. అయినా అలా వడ్డిస్తున్నాం కానీ ఎంతసేపు నిల్చున్నామా వడ్డిస్తున్నామా అనే ఫీలింగ్ రాదు, ఏ అలసట కూడా అనిపించదు. మళ్ళీ ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో పోయి ఎలా నిల్చొని వడ్డిస్తున్నామో ఎండింగ్ వరకు కూడా అంతే ఎనర్జెటిక్గానే ఉంటాం మేము అక్కడ. అంత మంచిగా అనిపిస్తుంది అక్కడ వడ్డిస్తుంటే.
ఎప్పుడైనా మీరు వడ్డిస్తున్నప్పుడు patriji అక్కడికి రావడము, సారు కూడా వడ్డించడం జరిగిందా మేడం?
జరిగింది మేడం. చాలా హ్యాపీగా, అంటే పక్కల వచ్చి నిల్చొని ఒక గురువు అక్కట్లా పక్కలో వచ్చి నిల్చొని వడ్డిస్తుంటే మనకు ఎలా ఉంటుంది అసలు చెప్పలేము. చాలా హ్యాపీగా ఉండేది సార్ అట్లా వచ్చి వడ్డిస్తుంటే.
సో patriji దగ్గర ఏం నేర్చుకున్నారు మీరు?
ఏం నేర్చుకున్నామంటే ఏం చెప్పలేము, ప్రతిదీ నేర్చుకోవచ్చు సార్ దగ్గర. ఇది అని ఒక పదం చెప్పనీకి లేదు, ఎన్నైనా నేర్చుకోవచ్చు సార్ని చూసి.
సో మరి ఫస్ట్ అయితే అన్నదానంలో సేవ చేశారు, తర్వాత క్యాష్ కౌంటర్కి వచ్చారు.
చేసేవాళ్ళు.
అప్పుడు అక్కడ ఎన్ని గంటలు సేవ చేసేవాళ్ళు మేడం క్యాష్ కౌంటర్లో?
స్టార్ట్ ఒక 2 అవర్స్ ధ్యానంలో కూర్చొని అక్కడ నుంచి మేము 7కి లేచి వస్తాం కౌంటర్ దగ్గర క్యాష్
అంటే ఏ పని చేసినా కూడా పని చేసే ముందు ధ్యానం చేసి పనిని ప్రారంభిస్తారా patriji ధ్యాన మహాయాగంలో?
ధ్యానం చేసి ప్రారంభిస్తాం. యాగంలో ఫస్ట్ 2 అవర్స్ మెడిటేషన్లో పాల్గొంటాం గ్రూప్ అక్కడ ప్రోగ్రాంలో. అది 2 అవర్స్ ధ్యానం చేసినాక క్యాష్ కౌంటర్ దగ్గరికి వస్తాం. 7కి కూర్చుంటే నైట్ 10 అవుతుంది మేడం, అక్కడే ఉంటాం.
ఓకే.
అక్కడ సేవ చేసుకుంటే అక్కడే ఉంటాం. ఇక్కడికి వెళ్ళాం.
సో ధ్యానం ఎన్ని గంటలు ఉంటుంది మేడం ఇప్పుడు patriji ధ్యాన మహాయాగంలో?
మార్నింగ్ 3 గంటలు మేడం, మళ్ళీ ఈవినింగ్ ఇంతకుముందు 1 అవర్, మరి ఇప్పుడు ఏం తెలియదు.
సో ఈవినింగ్ కూడా మళ్ళీ ధ్యానం ఉంటుంది.
ధ్యానం ఉంటుంది
సో ధ్యానంతో పాటు మరి అందరూ వస్తారు కదా మేడం, అన్ని ఏజ్ల వాళ్ళు వస్తారు. కొంతమంది ధ్యానం చేస్తారు పెద్దవాళ్ళు, కొంతమంది యంగ్స్టర్స్ బోర్గా ఫీల్ అవ్వకుండా వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉంటాయా?
ఉంటాయి మేడం, ఏం బోరింగ్ ఉండదు. ఎందుకంటే స్పీచ్ ఉంటుంది, పిల్లల ప్రోగ్రామ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ బోర్ అనేది ఏమి ఉండదు అసలు.
ఓకే.
అక్కడనే ప్రాంగణంలో కూర్చుంటారు చాలామంది, అవన్నీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది అక్కడ ప్రోగ్రామ్స్ డిసెంబర్లో
ఓకే. సో మీరు కూడా స్టేజ్ మీద ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నారా?
చేస్తాం మేడం. ప్రతి ఇయర్ మాది కోలాటం ఉంటుంది, మా మీర్పేట బ్యాచ్ 10 మెంబర్ కోలాటం చేస్తాం.
కోలాటం ఉంటుంది. అంటే మీ మీర్పేట టీం అంతా కలిపి కోలాటం చేస్తారా? ఏ పాట మీద చేస్తారు మేడం ఎప్పుడు ప్రతిసారి?
ఇప్పుడు పత్రిసార్ సాంగ్స్ మీదనే చేస్తాం మేడం. పత్రిసార్ సాంగ్స్ లాస్ట్ అంటే 3 పాటలు, ఒకటి పత్రిసార్ పాట చేసాము, ఒకటి వేడుకుందామని వెంకటేశ్వర స్వామి పాట చేసాము, అట్లా 3 పాటలు చేసాము.
లాస్ట్ టైం ఏ పాట మీద చేశారు?
ఈసారి అన్నీ మేము 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాబట్టి అన్నిట్లో కొన్ని 2-2 మినిట్స్ తీసుకొని ఈసారి మొత్తం పాటలు కలిపి చేస్తున్నాం.
ఓకే. ఎంతసేపు చేస్తారు ఈ ప్రోగ్రామ్ అంతా? ఎంతసేపు ఉంటుంది? ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు?
మాకు 2 నెలలు ఉంటుంది మేడం ప్రాక్టీస్. 3 మంత్స్ నుంచి చేస్తాము.
అంటే 18 మినిట్స్, ఈసారి 25 మినిట్స్ అనుకుంటున్నాం చేయడం.
ఓకే.
కంటిన్యూగా చేస్తాం 25 మినిట్స్.
ఏ రోజు ఉంటుంది మేడం?
23rd అన్నారు డేటు.
ఓకే. సో మంచి మీరు కూడా అంటే ఆ ధ్యానం ద్వారా అంటే మన లోపల ఉన్న కళలు కూడా బయటకు వస్తాయన్నమాట.
బయటికి వస్తాయి,
అంటే భయం లేకుండా స్టేజీ మీదకి వెళ్ళి చక్కగా ప్రోగ్రామ్ చేసే శక్తి కూడా వస్తుంది.
వస్తుంది. అంటే ఇంతకుముందు ఏమో వంటింట్లో వంట చేసుకుంటే ఉండేవాళ్ళం, అంటే బయట ప్రపంచం తెలియదు, ఇల్లు, పిల్లలు, వంటిల్లు అంతవరకు. ఈ ధ్యానంలోకి వచ్చినాక కళలు, ఆటలు, పాటలు, అంటే ఇట్లా మాట్లాడాలంటే కూడా భయం వేసేది అప్పుడు. అసలు ఆ మాట మాట్లాడాలంటే కూడా మనకు రాకపోయేది. ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయంటే కేవలం ధ్యానం ద్వారానే ఇవన్నీ నేర్చుకుంటున్నాం కాబట్టి ఓన్లీ ధ్యానం ఒక్కటి చేస్తే అన్నీ మన దగ్గరికి వస్తాయి.
కానీ చాలామంది ధ్యానం అంటే ఏమనుకుంటారంటే మేడం, patriji ధ్యాన మహాయాగం అనగానే ఓన్లీ ధ్యానమే ఉంటుంది కావచ్చు అనుకుంటారు. కానీ మీరు ఎంత చక్కగా చెప్పారు, ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, కళలు ఉంటాయి, మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, చిన్నపిల్లల్ని తీసుకొచ్చిన బాల వికాస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, దేనికి లోటు ఉండదు.
లోటు ఉండదు.
అంటే మరి ఎవరైనా పిరమిడ్ కొనుక్కోవాలనుకున్నా అట్లాంటివి కూడా దొరుకుతాయా మేడం అక్కడ?
దొరుకుతాయి మేడం.
అమ్ముతూ ఉంటారా? స్టాల్స్ పెడతారు?
స్టాల్స్ పెడతారు కాబట్టి అక్కడ పిరమిడ్స్ ఉంటాయి, అన్ని ప్రతి ఒక్కటి మనకు సంబంధించిన అంటే పుస్తకాలు కూడా, పుస్తకాలు దొరుకుతాయి, పిరమిడ్స్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. అక్కడికి వస్తే వాళ్ళు చూసి అన్నీ తీసుకోవచ్చు.
మరి patriji శక్తి స్థల్ ఎక్కడ ఉంటుంది కైలాసపూర్లో? patriji శక్తి స్థల్కి అనుమతి ఉందా ధ్యానం చేసుకోవడానికి?
ఉంది మేడం, కడ్తాల్లో పత్రిసారి శక్తిస్థల్ కడ్తాల్లో ఉంటుంది. అక్కడ మనం ఎనీ టైం ఎప్పుడన్నా ధ్యానం చేసుకోవచ్చు. అక్కడ ఆ ప్రాంగణంలో ఎనీ టైం ఎప్పుడైనా వెళ్ళి చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చేసుకున్నప్పుడు మీకు కలిగిన అనుభవం ఏంటి?
అనుభవం అంటే అది ఒక వైట్ ఎనర్జీ అంతే. అక్కడ ఎనర్జీ తప్ప ఇంకేమి అనుభవాలు అయితే లేదు మేడం. కాకపోతే ఒక కాంతి, ఒక లైట్, మనకు అదే కావాలి కదా మేడం, ఎనర్జీ. ఆ ఎనర్జీ అక్కడ నేను పొందాను సారు శక్తిస్థల్ దగ్గర.
సో మహేశ్వర మహాపిరమిడ్ ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది మేడం ఆ ఎనర్జీ. అక్కడ అందుట్లో పైన కింగ్ ఛాంబర్లో, ఇంకా క్వీన్ ఛాంబర్లో చేస్తే ఇంకా ఫుల్ ఎనర్జీ, చాలా చాలా అనుభూతి అసలు. ఒక్క 10 నిమిషం అంటే ఒక 1 అవర్ కూర్చుందాం అనిపోతే 3-4 అవర్స్ కూర్చుంటున్నాం, అంత ఎనర్జీగా ఉంటుంది దాంట్లో. అలా
కొత్త వాళ్ళు ఎవరైనా అంటే ఇది మనం మీరు ఇప్పుడు ఎంతో అద్భుతంగా ప్రచారం చేస్తున్నారు, ధ్యాన మహాయాగానికి రమ్మని పాంప్లెంట్స్ వంచడము, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారు కదా మేడం. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మరి వాళ్ళకి మన ప్రోగ్రామ్ ఎలా అనిపిస్తుంటుంది?
అంటే వాళ్ళు కొత్తగా వచ్చి అంటే మేము ముందు చెప్తూ ఉంటాం వాళ్ళకు, వచ్చి చూస్తారు వాళ్ళు. ఒకసారి వచ్చి చూసిన వాళ్ళు మళ్ళీ రెండోసారి కంపల్సరీ వస్తుండ్రు చూసి వాళ్ళు.
ఓకే.
వాళ్ళు అక్కడికి వస్తున్నారు. ఇప్పుడు మనం చెప్తాం మేడం రండి అని పాంప్లెట్ చెప్తాము, ఒకసారి రండి చూడండి వచ్చి, అక్కడ మా ధ్యానమా యజ్ఞం అవుతుంది కడతాల్లో, ఒకసారి చూడండి విజెక్ట్ చేయండి అని చెప్తాం. వస్తారు, చూస్తారు, అబ్బా ఇంత చాలా బాగా ఇంత ఖర్చులతో కూడుకున్నది ఇంత బాగా చేస్తుండ్రని వాళ్ళే అని పోయి వాళ్ళు వెళ్ళి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని వస్తుండ్రు.
ఓకే.
అంత బాగా అక్కడ చూస్తే తెలిసిపోతుంది మేడం. అట్లా అట్లా కొత్త వాళ్ళని కూడా తీసుకొస్తుండ్రు వాళ్ళు.
ఓకే. సో భోజనము ఫ్రీగానే పెడతారు, అకామిడేషను ఫ్రీగానే, ధ్యానము ఫ్రీగానే నేర్పిస్తారు. మరి వీటన్నీ కొంచెం ఖర్చుతో కూడుకున్నాయి కదా మేడం. ఎవరైనా వాళ్ళకై వాళ్ళు విరాళాలు ఇవ్వాలి అనుకుంటే ఎలా?
అంటే ఇప్పుడు మేము బుక్స్ తిరుగుతున్నాం కదా మేడం.
ఓకే. అలా బుక్స్ ద్వారా
అట్లా కలెక్షన్ చేస్తున్నాం, బుక్స్ ద్వారా కలెక్షన్ చేసి
లేదంటే అక్కడ ఒక హుండీ లాంటిది ఏమైనా ఉంటుందా? ఎవరైనా వేయాలనుకుంటే దాంట్లో వేయొచ్చా?
ఉంటుంది మేడం, వేయచ్చు. అన్నదానం దగ్గర ఉంటుంది, క్యాష్ కౌంటర్ దగ్గర ఉంటుంది. ఎవరన్నా వాళ్ళకి తోచినంత, ఎంత వాళ్ళకి ఎంత 100 కానీ ఎంత వాళ్ళకి మనసు నుంచి ఎంత వస్తే అంత వేయచ్చు.
ఎంతైనా వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు 10 రూపాయలు ఇచ్చినా సంతోషమే.
సంతోషమే. దీనికి డబ్బు పరంగా అట్లా ఏం లేదు. వాళ్ళ లోపల నుంచి వాళ్ళు అక్కడ చూస్తే కంపల్సరీ 100 వేయాలనుకున్న వాళ్ళు 500 కూడా వేస్తుండ్రు ఆ ప్రోగ్రామ్ చూసి.
ఓకే.
అలా అయిపోయారు కొత్త వాళ్ళు చాలామంది మేడం. అమ్మో మేము అన్నదానానికి రాయము అన్న వాళ్ళు కూడా, సరే మీరు రాయకపోయినా పర్లేదు కానీ ఒకసారి అక్కడికి రండి, చూడండి ఆ ప్రోగ్రామ్ 11 రోజులు జరుగుతుంది, మీకు ఏ రోజు వీలుంటే ఆ రోజు చూడండి అని వచ్చి చూసిన వాళ్ళు, మేము రాయమన్న వాళ్ళు అక్కడ వచ్చి 1000 రూపాయలు రాపించిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
ఓకే. మరి ఇన్ని సంవత్సరాల నుండి యజ్ఞాలు, యాగాలులో అటెండ్ అవుతున్నారు. మరి patriji ఉన్నప్పుడు జరిగిన యాగాలకి, ఇప్పుడు జరుగుతున్న యాగాలకి మీకేమన్నా తేడా అనిపిస్తుందా?
ఏమనిపించలేదు మేడం, అదే ఎనర్జీ. సార్ అక్కడే ఉన్నాడు కాబట్టి అదే ఎనర్జీ, అంతకంటే ఇంకా మంచి జరుగుతున్నాయి ఇప్పుడు, ఇంకా చాలా ఎనర్జీ ఉంది కాబట్టి ఏమీ అనిపించలేదు ఆ ఫీలింగ్ అనేది. సారు మేము మార్నింగ్ మెడిటేషన్లో కూర్చున్నప్పుడు సార్ ఆ ఫ్లూట్ ఉంటే సారే ఇచ్చేస్తున్నాడేమో అనే ఫీలింగ్ వస్తుంటుంది మాకు. మేము సార్ అక్కడ ఉన్నారని అనుకుంటాం.
ఓకే.
అట్లా చాలా బాగా మంచిగా జరుగుతున్నాయి madam programmes.
So thank you madam. మరి ఎంతో చక్కగా patriji ధ్యాన మహాయాగం యొక్క విశిష్టతని, మీ యొక్క ధ్యాన పరిచయాన్ని తెలియజేసినందుకు thank you madam. Thank you so much.
Thank you.
So విన్నారు కదండి, patriji ధ్యాన మహాయాగం కైలాసపూర్లో ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.